Hello sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. మీకు రోడ్ మ్యాప్ కావాలంటే వీడియో లాస్ట్ ఇస్తాం చూడండి, లేదంటే గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఇక మన షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ టు సెవెన్ వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీ ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. వీడియో చూసే ముందు గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. మనం రెగ్యులర్గా సెలెక్ట్ చేస్తాం కండి ఆ సిస్టంలో. ఆ సిస్టమ్ అయితే అది ఓపెన్ చేస్తే క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్, పిన్ నెంబర్లు అవన్నీ అడుగుతుందండి. మళ్ళీ అది సేఫో కాదో మనకు తెలియట్లేదు, అందుకే అదైతే ఓపెన్ చేయట్లేదు. వేరే సిస్టంలో ఓపెన్ చేస్తున్నామండి.
విన్నర్ని సెలెక్ట్ చేద్దామండి. ఇది గివ్ అవే వీడియో. మొత్తం ఫైవ్ థర్టీ నైన్ కామెంట్స్ వచ్చాయి. మామూలుగా పండగకు అమ్మవారికి చీర పెడతాం, ఈసారి దుర్గమ్మ వారే ఎవరికి ఇస్తే చూడాలి చీర. ఇదంతా twenty three second twenty two second time ఉందండి. మనకి ఇంతకుముందు అన్ని నెంబర్స్ కనిపించేది, అన్ని పేరు వాళ్ళు పెట్టిన కామెంట్లు అన్నీ కనిపించేది. ఇది కొత్తగా వస్తుందండి, అంత పేర్లు ఏం కనిపించట్లేదు మనకు, వాళ్ళు పెట్టిన ఆన్సర్ కనిపించట్లేదు. కౌంట్ స్టార్ట్ అవుతుంది. Seven six five four three two one. Winner వచ్చేసి స్వాతి నైంటీ ఎయిట్ అండి. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు వాట్సాప్ చేయండి. కంగ్రాట్స్ అండి.
నవరాత్రులు స్టార్ట్ అయినాయి కాబట్టి ముందు అమ్మవారి చీరలతో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అమ్మవారి చీరలు కాబట్టి ఎల్లో కలర్తో స్టార్ట్ చేద్దామండి, పసుపు కలర్ తోటి. ఇదంతా జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే స్మూతే ఉంటుందండి. మనకు మొత్తం దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి. ఇట్లా బూటీస్ కూడా వచ్చాయి చూడండి, లైన్స్. ఇది బ్లౌజ్ సెల్ఫ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. త్రీ కలర్స్ అండి. కాస్ట్ వచ్చేసి వన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్. ఇవి వచ్చేసి బ్రోకెట్ sarees అండి. క్లాత్ అయితే సాఫ్టే ఉంది. జరీ అంతా వీవింగ్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా బ్రోకెట్ డిజైన్. పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, కలర్ మారుతుంది. సేమ్ చీరలో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి just only two hundred fifty two rupees, two two five two. దీంట్లో కలర్స్ అండి ఇవి. ఇది లైట్ ఆరెంజ్ కలర్, ఇది రాణి కలర్, ఇది రస్ట్ కలర్ వస్తుంది, ఇది Rama colour, peacock blue colour.
ఇది కూడా రామా కలర్ అండి, కాకపోతే డిజైన్ చేంజ్ ఉంది చూడండి. బార్డర్ కూడా చేంజ్ అయింది. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది రాణి కలర్, ఇది బ్లూ కలర్. ఇవి కలర్స్. ఇవి వచ్చేసి వెంకటగిరి sarees అండి. ఫ్యాన్సీ వెంకటగిరి ఉంటుంది. క్లాత్ సాఫ్ట్ ఉంది. మనకి మొత్తము సిల్వర్ జరీ మాదిరి కనిపిస్తుంది, కాకపోతే జరీ కాదు, వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మనకు షైనింగ్ అయితే సేమ్ సిల్వర్ జరీ మాదిరి కనిపిస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్తో ఉందండి. పై సైడ్ వచ్చేసి ఒక అంతా వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది అంతే, చిన్నది. మిడిల్ అంతా డైమండ్ బూటీస్. ఈ బూటీస్ వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఉంటాయండి. సారీ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది డిజైన్. ఎవరికైనా పెట్టడానికి కానీ చాలా బాగుంటాయండి. పిల్లలకు లెహంగాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే మంచిగానే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇంత గ్రాండ్గా ఇచ్చాడండి. ఇది పళ్ళు. ఇంత రిచ్ లుక్, ఇంత గ్రాండ్ ఉన్న sari just only three hundred sixty nine rupees అండి. క్లాత్ అయితే మీకు ట్రాన్స్పరెంట్గా ఉండదండి, చూడండి మందమే ఉంటుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. దీంట్లో కలర్స్ అండి. ఇది రామ కలర్ వస్తుంది, ఇది రాణి కలర్, పీకాక్ బ్లూ కలర్, ఇది మెహందీ కలర్ వస్తుంది, ఇది పాచి గ్రీన్, ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇప్పుడు సేమే కానీ కొంచెం ఇది బార్డర్ అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. బార్డర్ ఇది ఇది దీపం డిజైన్ వస్తుంది, దీపం కొంత డిజైన్. బార్డర్ కూడా చేంజ్ అయింది చూడండి, మ్యాంగో మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది రామ కలర్, ఇది mehndi colour, peacock blue colour, parrot green colour. Just only three sixty nine. Post charges వచ్చేసి all over India sixty rupees ఉంటుందండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇవి వచ్చేసి Jimmy choo sarees అండి. మనకి ప్రజెంట్ లేస్ బార్డర్ ఇది అయితే ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ బార్డర్లో వస్తుంది. ఇక్కడ పర్పుల్ కలర్ మధ్యలో ఇట్లా లైన్స్ ఉంటాయండి, ప్లెయిన్ ఉండదు, లైన్స్ వస్తాయి ఇలా. శారీ అంత లైట్ వెయిట్ ఉంటుందండి. మనకి ఇంతకుముందు జిమ్మిచూలో పూసల వర్క్, స్టోన్ వర్క్ అట్లా వచ్చింది కదా, అదైతే శారీ హెవీగా వెయిట్ ఉండేదండి. ఇప్పుడు ఇవైతే లైట్ వెయిట్ ఉంటాయి. పళ్ళు ఇలా వస్తుందండి. కింది సైడ్ వచ్చేసి ఒక హాఫ్ మీటర్ ప్లేన్ వస్తుంది. ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది లేస్ వర్క్. ఇంకా పై సైడ్ అయితే చుట్టుకొలత నుంచి వస్తుందండి. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి రా సిల్క్ వస్తుందండి, రా సిల్క్ టైప్లో వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ తోటి.
సారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. లేస్ ఏ కలర్ ఉందో ఆ కలర్లోనే మనకు బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుందండి. బార్డర్ లేస్ వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ కలర్ వస్తుంది, డార్క్ గ్రీన్. ఇది మీకు ఫోన్లో అయితే ఎల్లో కలర్ కనిపిస్తుందండి. ఎల్లో కాదు, క్రీము గంధం కలర్ మిక్స్ అయిన కలర్ ఉంటుంది. క్రీము గంధం కలర్. బార్డర్ వచ్చేసి నషం కలర్ వస్తుందండి, స్నఫ్ కలర్. ఇది బ్లౌజ్. రియల్ లుక్ అయితే చాలా అంటే చాలా క్లాస్గా ఉందండి ఇది అయితే. ఇది కలర్ వచ్చేసి పింక్ పీచ్ మిక్స్ అయిన కలర్ ఉంటుందండి, డబల్ షేడ్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి వైన్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్. కాంబినేషన్ అయితే బాగున్నాయండి. మీకు ఫోన్లో సీ గ్రీన్ కనిపిస్తుందండి, బయట రియల్ లుక్ మాత్రం Rama colour sea green mix అయిన కలర్ ఉంటుంది డబల్ షేడ్లో. బార్డర్ వచ్చేసి పీకాక్ బ్లూ వస్తుంది. ఇది blouse. Just only seven twenty rupees. ఇవి కలర్స్ అండి దీంట్లో. సీ బ్లూ అయితే కాదండి, కలర్ వచ్చేసి sea green Rama colour mix అయినట్టు ఉంటుంది. ఇవి కూడా Jimmy choo sarees అండి. ఇంతకుముందు మనం jimmy choo తెప్పించాము కదా, అవైతే బార్డర్ అంతా స్టోన్ వర్క్ అవన్నీ వచ్చినాయి కదా, పూసల వర్క్. శారీ అయితే హెవీ వెయిట్ ఉండే అండి, దానివల్ల చాలామంది అయితే తీసుకోలేదు. ఇప్పుడు అవి అయితే లైట్ వెయిట్ ఉంటాయండి అన్నీ. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అంతా, థ్రెడ్ వర్క్. ఇది కట్ వర్క్ కూడా ఉంటుంది చూడండి, బార్డర్ కట్ వర్క్ వస్తుంది, స్మాల్ వర్క్, నీట్ ఫినిషింగ్తో వస్తుంది వర్క్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, మంచి మెరూన్ కలర్ వస్తుంది. ఇది కూడా కట్ వర్కే. ప్రజెంట్ ట్రెండింగ్ ఉంది కండి ఈ డిజైన్, blouse design ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి కట్ వర్క్ తోటి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. ఇది ఒక ట్వెల్వ్ ఇంచ్ వరకు వస్తుందండి, ట్వెల్వ్ థర్టీన్ ఇంచ్ వరకు వస్తుంది. లేస్ వర్క్ స్టార్ట్ కావడం ఇక్కడ ఒక సెవెంటీ సెంటీమీటర్ అండి. ఇది ప్లెయిన్ వస్తుంది, ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఈ కట్ వర్క్ sarees కాబట్టి ఇవైతే ఇట్లా వస్తాయండి, ఇలా కటింగ్ వస్తుంది. మీరు ఇదే శారీ కాదండి, కట్ వర్క్ ఏది తీసుకున్నా కానీ ఇట్లా అయితే వస్తాయి. మనకి ఇక్కడ వరకు డిజైన్ వచ్చేసి ఇట్లా థర్టీ నుంచి ఫోర్టీ నుంచి వచ్చింది అండి. ఇక్కడ నుంచి అయితే ఫుల్ వస్తుంది. ఇంకా ఇది రావడం కూడా ఒకేసారి కాదండి, ఇట్లా స్టెప్ బై స్టెప్ పెరిగింది, చిన్న నుంచి పెద్దగా వచ్చింది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బుటీస్ వస్తుంది, దీంతో పాటు ఇది cut work design. Sari cost వచ్చేసి just only nine forty five. ఇలా వస్తుంది బ్లౌజ్ మొత్తం. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ రాణి కలర్. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్ డార్క్ రాణి కలర్ వస్తుంది, మెరూన్ రాణి మిక్స్ అయినట్టు ఉంటుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. చాలా అంటే చాలా షైనింగ్ ఉందండి బ్లౌజ్లో అయితే. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ వైలెట్ వస్తుంది. ఈ బ్లౌజ్ అంతా వచ్చేసి క్లాత్ స్పేస్ సిల్క్ టైప్లో ఉంటుందండి, మంచి షైనింగ్తో వస్తున్నాయి. ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి nine hundred forty five rupees. ఇవి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజులు అండి. మీకు బయట చూసుకుంటే నైన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రేంజ్ ఉంటాయి. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి, just only six ninety nine. ఇది వచ్చేసి రామా కలర్, నెక్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి dark red colour, violet colour, ఇది రెడ్ కలర్, ఇది మెరూన్ కలర్ అండి. ఇది రెడ్ కలర్, టమాటా రెడ్ కలర్ వస్తుంది. ఇది రాణి పింక్ కలర్ వస్తుందండి. ఇవన్నీ వన్ మీటర్తో ఉంటాయండి. లైట్ రెడ్ కలర్ వస్తుంది. పోస్ట్ చార్జెస్ వచ్చేసి సారీ టైప్ అండి. వన్ బ్లౌజ్ తీసుకుంటే సిక్స్టీ, టూ తీసుకుంటే ఎయిటీ, త్రీ తీసుకుంటే హండ్రెడ్. ఇది లైట్ బ్లూ వస్తుంది, ఆలివ్ గ్రీన్. ఇది డబుల్ షేడ్ వస్తుందండి. ఇది రెడ్ కలర్, నేవీ బ్లూ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, రాణి పింక్, వైలెట్ కలర్.
Rama colour. ఫోన్లో కొంచెం డిఫరెంట్ కనిపిస్తుందండి, బయట అయితే రామా కలరే ఉంది. Maroon colour, Rama colour, violet colour, light blue అండి, రాణి పింక్, ఇది maroon colour, olive green colour. మీకు ప్యారెట్ గ్రీన్ కనిపిస్తుంది, ఆలివ్ గ్రీన్ వస్తుంది. ఇది మెరూన్ కలర్, ఇది రామా కలర్, ఇది wine colour. Just only six ninety nine. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.
Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమలా హాస్పిటల్ మధ్య నుంచి రోడ్ ఉంటుందండి. Metro pillar number one five two three opposite. ఇక్కడ నుంచి ఆటోకి అయితే టెన్ రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, నాలుగు రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి మూడు రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.